Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఇక్కడ కోడల్ని అయితే బేరం చేస్తున్నారు.
కాదు, ఎక్కువ తక్కువ వస్తుంది కాదు.
చూద్దాం మరి వాళ్ళు ఎంతకు తీసుకుంటారు.
నువ్వు అడగనా, మీరు అడగండి, నేను 80 లోపల తీయను.
ఒక్కటే ఒక్కటే ఒక్కటే
అడుగునా, అడుగునా, నువ్వు అడుగన్నా, నువ్వు అడిగితే కదా ఇంత అని. నువ్వు అన్నీ ఉన్నావా?
చెప్పు మాట.
అసలు లేదు ఆ లెక్కలు కాదు
మరి ఎంత
అన్న. 80 పైన వస్తే ఇస్తానా, ఇంకా దాని లెక్కలే. 80 లోపలైతే ఇయ్యను. లాభంలే, వద్దులే, దూరం ఉంది.
60.
ఒకరిని అడిగి లాభంలే. ఒకరి నాకేమో నువ్వు అడుగుతారేమని కదా, అడుగుతున్నావు కదా, సంతోషం. నాకు నీకు చాలా దూరం ఉంది, రేట్లు చాలా పిరం సరుకు లేదు
అదే
లే అన్న. మూడు ముళ్ళ దూలు తెస్తుంటిమి ఈ ఏడ పోయి ఈ దూల తగలాడుతున్నాం మేము. మూడు ముళ్ళ దూలు తెస్తుంటిమి, మూడు ముళ్ళ చేతనే ఈ చిన్న పిల్లలు తేడా దాకుంటుంది. అట్టాడి సరుకు లేక యాది ఇంత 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 తెస్తున్నాం, చిన్నవి తెస్తున్నాం.
మూతికాడ తప్పి నీకు మూతికాడ తప్పిస్తే వస్తుంది. మూతికాడ తప్పి గంట
మూడు ముళ్ళ దూలకు సాకేతోడు తగ్గినాడు,
ఒక్కదాని చూసాం, రెండు
నీ మూట మంచి
రెండు నీకు ధర కానీ నీకు ధర అయితే తీసుకో, మాకు ఒక్కటే.
సరుకు లేక ఇవి తెచ్చుకుంటున్నాం. లేకుంటే మూడు ముళ్ళకు పైనే. అడగనా, నువ్వు అడగనా, నువ్వు అడగనా, నువ్వు అడగాల, నువ్వు అడగాలనా.
మీరు ఎన్నికైతే మనమే ఇంకా దీనికి
నువ్వు చెప్పాలా?
నేను లోపలైతే పైన రా, పైన రా.
నువ్వు చెప్పు ఎంత పైన? లేదు పైన పైన సొమ్ము లేదు.
పోయినా నేను కూడా పెట్టినోడినేనా, నేను నీ లెక్కటోనే అయ్యా. 500 నువ్వు చేసుకుంటావు, కూలిపోతావు. నేను కూలి నువ్వు కూలిపోతావు, చేసుకుంటావు. నేను లేక 50 వ్యాపారం పోతున్నా. ఏమన్నా దూడ ఆరు రాడ అమ్ముకొని పోతున్నా, ఏం దానికి ఏం లెక్కలేదు
నెయ్యి ఎంత
అన్న. మీరు అడిగే వాళ్ళకి వినడగా నేను అసలు ఒక దానికి మనం గంట సేపులు చెప్పుకొని లాభంలే. ఓకే, నేను చెప్పిన 92 చెప్పిన 80 పైన తీస్తాను.
చెప్పు సరే, ఎట్లా
చెప్పు,
ఎట్లా నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నేను చెప్తాంలే, చెప్పు.
నువ్వు చెప్పు, నాకు చెప్పండి. ఎట్ట కాదు, నేనైతే నేను ఎట్టా అట్ట కాదు, 60కి 70కి వచ్చేది కాదు, 80కి పైన వస్తే ఇస్తాను.
ఎట్లా ఎట్లా లోపల చెప్తావా? ఊకే పొద్దు లోపల చెప్పు, 70 లోపల చెప్పు, 70 లోపల చెప్పు.
80కి లోపల చెప్పు, 80కి లోపల చెప్పాను. లేదా లేదు, ఇయ్యలేను. లేవని నాకు పల్లె లేదు, లేదు, ఇయ్యలేను, నేను ఇయ్యలేను.
ఇడుసు ఇడుసు ఎదురు ఇడుసు పటు రెండు మీద పెట్టుకో, 62.
వద్దు వద్దు వద్దు, ఆ ముఖాల బేరం వద్దు. ఆయన అడిగినాడేమని మీరు అడుగుతారా?
ఆయన 60 కాడికి పోయలేదు, ఆయన ఎన్నికేయలేదు,
అడగని ఆయన 50కి నాకు సంతోషమే. ఏమి అడిగితే ఆయన ఎందుకు వెనకవుతాడు?
ఆయన ఎన్నికేయండి లైట్స్ 62కి పటు.
ఆయన చూస్తాడు అంతే ఉంటాడా?
మరి ఆయన పక్కన పోయలేడా?
ఆయన పక్కకే మంచిది, అది పక్కకే ఉండేది అన్న.
పట ఎట్లా పట్టించేదావు చెప్పు.
80 పైన అడగన్నా,
అట్లా మాట్లాడద్దు. 80 సొమ్ము ఉందే ఏమన్నా రైతా ఏమన్నా
80 లోపల, 80 లోపల ఏమన్నా ఉందన్నా, ఉందన్నా. 1,40,000 కనుక అడిగితే ఇచ్చలే నేను.
లోపల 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 చెప్పు, లోపల చెప్తే బేరం అవుతుంది.
1,40,000 లేదన్నా, లేవన్నా, లేవు లేవు లేవులేనా.
చెప్పు దగ్గర పొద్దున బేరము పైన ఎట్లా ఉంటుంది?
పైన రానన్నా, ఒకెందుకు పైన రాండి, పైన రాండి.
పైన లేదు, లోపల లోపల అనాలా, 70 లోపల అంటేనే బేరం.
82 82 పట్టుకుంటావా? లేదు, మళ్ళీ 70 లోపల అంటే ఇవ్వలేను నేను.
70 లోపల 80
పడతలేవునా, పడతలేవు, పడతలేవునా. ఎట్లా ఎట్లనా, ఎట్లా ఎట్లా ఈ 100 ఎవరిది?
అది ఒకటి మనది పట్టు. మనదే.
వద్దు, ఆ లెక్కలు వద్దు, వద్దు, వద్దన్నా, వద్దన్నా, వద్దన్నా.
ఐదు. ఐదు
పండి ఐదు పా.
అన్నా, వెళ్ళదు అన్నా. వెళ్ళదు, నేను ఇయ్యలేను. అన్నా, నేను 80 లోపల ఇయ్యలేను అన్నా. 80 లోపల ఇయ్యలేను అన్నా. దా. దా.
70 అంటుకుని 7.
పెట్టుకో.
65కి అడుగుతారు.
వద్దు, వద్దు, ఆ లెక్క నేను నాకు పడతలేదు.
ఐదు అన్నలు, ఐదు, ఐదు, ఐదు పెట్టుకో.
వద్దు నాయనా, వద్దు, వద్దు, వద్దబ్బా.
ఐదు, ఐదు.
వద్దన్నా, ఎల్లు లేవనా? నాకు పడతలేదు, నాకు పడతలేవు నాయన, వద్దబ్బా, వద్దు.
కాదు, అసలేం కాదు, బేరసలు కాదు.
అన్నా, నాకు కూడా వెళ్తలేదు అన్న. మీరు చాలా దూరం ఉందన్న. నేను మీరు తెలిసి సమస్యలనే వేరే వాళ్ళకి, నేను వేరే వాళ్ళకి బేరం చెప్తున్నా. నేను వేరే వాళ్ళకి బేరం చెప్తున్నా. మీకు చెప్తున్నా, వేరే వాళ్ళకి. వద్దు, వద్దు, నేను వేరే వాళ్ళకి చెప్తున్నా, మీకని చెప్తున్నా.
మరి ఇప్పుడు ఎట్లా పట్టమాట ఏమి ఊరికి పొద్దు చెప్పొద్దు.
పట్టించుకోవాలి చెప్పు మాట. ఈ మంది కల్లా మలబడి పొద్దు నువ్వు
అట్టోని కాదు, అట్టోని కాదు, అట్టోని కాదు, అట్టోని కాదు, అట్టోని కాదు.
బేరం చేయొద్దు నువ్వు, అందరికి మలబడివే.
చెప్పు.
ఇంతమందిలో బలపడతావా?
ఏమన్నావు?
లోపల ఎవరు చెప్తున్నారు?
మాకు అదే రెండు తక్కువ పెట్టుకో, అదే రెండు తక్కువ, అదే రెండు తక్కువ, అదే రెండు తక్కువ పో, అదే రెండు తక్కువ,
వద్దు, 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 నాకు 1.5 వేలు వద్దు, వద్దు, ఏం చూడాలి? 1.5 వేలు వద్దు, వద్దు, 1.5 వేలు అడిగిస్తలేను దాన్ని.
అదే రెండు తక్కువ పెట్టుకో.
నా వద్దు, ఇయ్యను, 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 నాయన, వద్దు అన్నా.
చూస్తున్నా ఫ్రెండ్స్, ఈ కోడలు అయితే మరి 80 చెప్తున్నారు.
సురేంద్ర, నాకు బేరం కాదు నాయన, నాకు రూపాయి వద్దు, మీరు తర్వాత ఇద్దరు ఎందుకు డబ్బులు అన్నా? నాకు రూపాయి వద్దులే తమ్ముడు, నేనే డబ్బులు అడిగినా మిమ్మల్ని, మిమ్మల్ని నేను డబ్బులు అడిగినా వద్దనా? అడగండి, అడగండి, వద్దు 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 నాయన, వద్దు, నాకు 40,000 ఒకటి అడుగుతున్నా, వద్దనా, వద్దనా, నా బేరం చెప్పాలా? వద్దు, ఎల్లదా ఎల్లదు, నేను ఏనే వాటికి ఇంకెందుకు? ఎట్టా ఎట్టా సురేంద్ర, సురేంద్ర కానీ వద్దు, అటు అది డబ్బులు ఇంత వద్దు, నాకు 10 రూపాయలు సార్, నాకు ఏమొద్దు, 10 చాలు మీ కాడ.
పట్టు పట్టు.
నువ్వు బేరం చెప్పాలా? నేను ఇయ్యలేనా ఓనా? నేను ఇయ్యలేనా? 80,000 తక్కువ నువ్వు ఎందుకు? ఏమంటే మీకని బేరం అది. ఉండు, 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 ఉండను.
నిజం కట్టే. నువ్వు ఒకటి
ఈ కాళ్ళు దానికి లావు కాళ్ళు కానీ ఎముక కానీ చిన్న తోలు కానీ నువ్వు ఏం చూస్తున్నావు?
ఇడిచిపెట్టనా? మనమేమి బేరసలు కాదు, సాకుంటారు కదా.
ఈ సార్ నేను నాకు కూడా వెళ్ళాలి కదా, నాకు కూడా ఆయన వెళ్ళదు, వెళ్ళదు అన్న, లేదురా నాకు వద్దు వద్దన్న.
సాకునే కదా మనం. కట్టాయినా కట్టాయి మంచి మాట. కట్టాయి కట్టాయి.
చూడాలి ఆ లెక్కన నాకు వెళ్ళాలి కదా.
కట్టాయి.
ఐదన్న అయిపో, ఐదన్న అయిపో సుందరన్న.
చూస్తున్నా ఫ్రెండ్స్, మరి అయితే 70,000కి అయితే బేరం అయితే ఫిక్స్ అయింది.
నాకు కోరుకోలేదు.
సో మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఆనాడు చేయను.